ఇప్పుడు సైలెన్స్ పీరియడ్ ఈరోజు forty eight hours period start అవుతుంది ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి. సో అందులో మెయిన్ ఏంటంటే collector గారు చెప్పినట్లు ఎవరైనా ఓటర్ ఉంటే ఆ కన్స్టిట్యుయెన్సీలో ఆయనకి ఆ కన్స్టిట్యుయెన్సీలో వెళ్ళడానికి ఎవ్వరు కూడా ఆపరు. కానీ ఈ సైలెన్స్ పీరియడ్లో ఆ కన్స్టిట్యుయెన్సీలో ఓటర్ లేని మనుషులు ఎవరు కూడా ఉండకూడదు. సో ముందుగానే మనకి పొదిలి, దర్శి, గిద్దలూరు ఇలాంటి ఊర్లో కొన్ని హాస్టల్స్లో కొన్ని లాడ్జ్లు బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారు. ఆ కంప్లైంట్ మీద కొంతమందికి ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో ఈ సాయంత్రం నుంచి మేము కంటిన్యూస్గా లాడ్జెస్ చెకింగ్, హాస్టల్ చెకింగ్ ఇలాంటి స్పెషల్ డ్రైవ్స్ నడిపి ఎవరైనా అవుట్ సైడర్స్ ఓట్ లేని మనుషులు ఉంటే వాళ్ళ మీద కఠినంగా గట్టి చర్యలు తీసుకుంటాం. దాని తర్వాత ఈ సైలెన్స్ పీరియడ్లో సేమ్ లిక్కర్ ఎవరైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటుంది. దాని తర్వాత క్యాంపెయినింగ్లో కూడా ఎవరు కూడా పాల్గొకూడదు, వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు ఈ నెక్స్ట్ టూ డేస్లో ఇండ్యూస్మెంట్ గురించి చెప్తే అందరూ ఓటర్స్కి నా విజ్ఞప్తి, ఎవ్వరు కూడా ఎటువంటి ప్రలోభానికి లోబడకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు నిర్వహించండి. ఈ రెండు రోజులు ఎలాంటి ఎక్కడైనా మనీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఎటువంటి ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ కానీ జరిగితే మేము ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మూడు మూడు ఫ్లయింగ్ స్క్వాడ్లు, ఎఫ్ఎస్టీలు పెట్టాము. ఒక అసిస్టెంట్ collector ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఫ్లయింగ్ స్క్వాడ్ టీం నడుస్తుంది. ఆ టీం ఆధ్వర్యంలో ఇప్పుడు టూ డేస్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో hundred plus teams special teams ఫీల్డ్స్లో తిరుగుతాయి. అవి ఏంటంటే అందులో ఎస్ఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్ ఫిఫ్టీ సిక్స్, దాని తర్వాత ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్సెస్ థర్టీ వన్, దాని తర్వాత డిఎస్పి లెవెల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటాయి. సో సఫిషియెంట్గా మొబైల్ ఫోర్స్లు మొత్తం డిస్ట్రిక్ట్లో ఆల్ కన్స్టిట్యుయెన్సీస్ కవర్ చేస్తారు. సో ఎటువంటి ఏదైనా కంప్లైంట్ వస్తే మీరు దయచేసి సివిజిల్ యాప్లో కానీ కంట్రోల్ రూమ్ నంబర్స్లో కానీ చెప్తే ఆఫీసర్స్కి తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. దాని తర్వాత ఎవరైనా రౌడీ షీటర్స్ కానీ ట్రబుల్ మాంగర్స్ అయితే వాళ్ళ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా ప్రివెంటివ్గా మేము యాక్షన్ తీసుకోబడతాం. కానీ అదే సమయంలో వాళ్ళకి ఓట్ హక్కు కూడా ఏమీ హాని చేయకుండా చూస్తాం. దాని తర్వాత పోలింగ్ డే రోజు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అది మన collector గారు ముందుగానే చెప్పారు. టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత పోలింగ్ బూత్ లొకేషన్ నుంచి ప్రతి క్యాండిడేట్ ఒక స్టాల్ కానీ టెంట్ కానీ వేసుకోవచ్చు. అదే మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్ రిటర్న్ పర్మిషన్గా ఎక్కడైనా స్కూల్ కానీ హాస్పిటల్ కానీ రిలీజియస్ ప్లేస్ పక్కన కాకుండా ముందుగానే పర్మిషన్ తీసుకున్న ప్లేస్లో ఆ టెన్ బై టెన్ ఫీట్కి టెంట్ పెట్టి అందులో ఒక టేబుల్ రెండు రెండు చైర్స్తో పాటు ఆ కన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓటర్ ఉన్న వ్యక్తి అక్కడ ఉండాలి. అక్కడి నుంచి ఎటువంటి క్యాంపెయినింగ్ చేయడానికి వీల్లేదు, ఎటువంటి ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వీల్లేదు. సో ఈ ప్లేస్లో దయచేసి ఆల్ క్యాండిడేట్స్ ఈ ఇచ్చిన ఈసీఐ గైడ్ లైన్స్ పాటించాల్సిందిగా కోరుతున్నా. దాని తర్వాత ఒకటి క్లారిఫికేషన్ అందరికీ చెప్పాలంటే, ఎవరైనా ఓన్ వెహికల్ తీసుకొని పోలింగ్ స్టేషన్ లొకేషన్ వరకు వెళ్ళిపోవచ్చు, కానీ హండ్రెడ్ మీటర్స్ లోపల సొంత వెహికల్ కూడా తీసుకుని వెళ్ళే అవకాశం లేదు. కానీ ఓటింగ్ డే రోజు ఎవ్వరు కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పెడుతున్నారు. ఈ ఊరు నుంచి ఒక వంద మందికి ఆటోలో పెట్టి ట్రాక్టర్లో పెట్టి తీసుకొని దింపుతారు, మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. అలాంటి ఎక్కడైనా సంఘటనలు జరిగితే మేము ఖచ్చితంగా కేసులు బుక్ చేసి చర్య తీసుకుంటాం. దాని తర్వాత polling booth locations, polling station locations ఏమేమి ఉన్నాయి ఆ చుట్టుపరిసర ప్రాంతంలో ఎవరు కూడా క్యాంపెయినింగ్ చేయడానికి వీల్లేదు, ఎవరు కూడా లౌడ్ స్పీకర్ వాడడానికి వీల్లేదు, ఎవరు కూడా డ్రోన్ ఫ్లై చేయడానికి వీల్లేదు. ఇలాంటి ఎవరైనా ఏ పార్టీ అయినా కార్యకర్త కార్యకర్తలు సంఘటనలు చేస్తే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి చర్య తీసుకుంటాం. తర్వాత మీడియా గురించి collector గారు ఏం చెప్పారు, ఆ సేమ్ గైడ్ లైన్స్ మేము పాటిస్తాము. ఎవరు టూ ఎయిటీ నైన్ మెంబర్స్కి Election commission నుంచి అథారిటీ లెటర్స్లు వచ్చాయి, వాళ్ళకి ప్రిసైడింగ్ ఆఫీసర్ పర్మిషన్తో పాటు లోపల బూత్లో అలౌ చేసి మిగతా వాళ్ళు ఎవరు అక్రిడిటెడ్ ఉన్నారు వాళ్ళు బయట వచ్చి క్యూ మేనేజ్మెంట్కి కవర్ చేసి వెళ్ళిపోవచ్చు. ఆ కూడా సందేశం మేము అందరూ పోలింగ్ స్టాఫ్లో ఉన్న బందోబస్తు సిబ్బందికి పంపిస్తాం. తర్వాత ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మీ మీడియా ద్వారా అందరికీ ఏం చెప్పబోతున్నానంటే, కొన్ని రోజుల నుంచి నేను చూస్తున్నాను వాట్సాప్ గ్రూప్స్లో కానీ కొన్ని ఫేస్బుక్ గ్రూప్స్లో కానీ కొన్ని ఫేక్ న్యూస్ వైరల్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక మెసేజ్లో చెప్తున్నారు మీది ఓట్ ఓటర్ లిస్ట్లో లేన్ లే లేదు, కానీ దాని తర్వాత కూడా మీరు వెళ్తే మీరు ఛాలెంజ్ ఓట్ అడగవచ్చు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఇది ఫేక్ న్యూస్. మీది ఓటర్ లిస్ట్లో పేరు ఉంటేనే మీకు ఓట్ హక్కు దొరుకుతుంది. మీరు అక్కడ వెళ్ళి ఛాలెంజ్ ఓట్ కానీ అలాంటి అడగడానికి వీలు లేదు. దానికి టెండర్డ్ ఓట్ అని వేరే ప్రొసీజర్ ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి ఓట్ అడిగితే ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉంది, కానీ ముందుగానే ఎవరొకరు ఓటు వేసుకొని వెళ్ళిపోతే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్కి టెండర్డ్ ఓట్ అడగొచ్చు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ చెక్ చేయకుండా ఎవరైనా ఫార్వర్డ్ చేయకూడదు. ఎవరైనా గుర్తిస్తే మన కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీకు ఫ్యాక్ట్స్ ఇస్తాం. తర్వాత ఎవరెవరు క్యాండిడేట్స్ ఉంటారు వాళ్ళ దగ్గర ప్రతి పోలింగ్ బూత్లో ఒక ఏజెంట్, పోలింగ్ బూత్ ఏజెంట్, దాంతోపాటు ఇద్దరు రిలీవర్స్ ఇచ్చే పర్మిషన్ Election commission నార్మ్స్ ప్రకారంగా ఇస్తారు. కానీ ఒకే సమయంలో ఒకే క్యాండిడేట్కి ఒకరే బూత్ ఏజెంట్ లోపల పనిచేయాలి. సో రిలీవింగ్ ఒక మనిషి లోపల వెళ్తే ఆయన బయట రావాలి. సో ఇలాంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అందరూ క్యాండిడేట్స్కి ఉన్న బూత్ ఏజెంట్స్ పాటించాలి. లేకపోతే ఈ పాటించకుండా ఉంటే అక్కడే గొడవ వచ్చే చాలా అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత క్యాండిడేట్స్కి ఆర్ఓ గారు ఏ పర్మిషన్ ఇస్తారు వెహికల్స్ గురించి, ఆ వెహికల్స్లో కూడా డ్రైవర్స్తో పాటు ఫైవ్ మెంబర్స్ కంటే ఎక్కువ మంది తరలించడానికి వీల్లేదు. దాని తర్వాత ఆ ఐదుగురులో కూడా ఎవరు కూడా క్యాండిడేట్ ఓటర్స్ని ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. తర్వాత same as a collector sir చెప్పినట్లు ఎవరు కూడా పిఎస్ఓని ఆల్ క్యాండిడేట్స్కి ఎవరెవరికి పిఎస్ఓలో అలాట్ చేయడం జరిగింది పర్సనల్ సెక్యూరిటీ, వాళ్ళని కూడా వాళ్ళు పోలింగ్ బూత్ లోపల తీసుకెళ్ళడానికి వీలు లేదు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటేనే ఒక పిఎస్ఓకి కన్సీల్డ్ వెపన్తో పర్మిషన్ ఇస్తాం. క్యాండిడేట్స్ కూడా పోలింగ్ బూత్కి విజిట్ చేయడానికి వస్తే వాళ్ళు వెహికల్స్ కూడా హండ్రెడ్ మీటర్స్ లోపల పంపడానికి వీల్లేదు. సో ఇలాంటి Election commission ఆఫ్ ఇండియాస్కి ఏమేం రూల్స్ పొజిషన్స్ ఉంటాయి అది అందరూ పాటించాల్సిందిగా కోరుతున్నాను. సో వచ్చే ఎన్నికల్లో మీ అందరూ సపోర్ట్తో మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ప్రకాశం పోలీస్ అందరూ కలిపి ఒక సజావుగా ఈ ఈ వచ్చే ఎన్నికలు నిర్వహిస్తున్నాము, అది భావిస్తున్నాం. Thank you.